పొట్లకాయ పెరుగు పచ్చడి చేసే విధానం చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఉప్పు కల్లుప్పు తీసుకొని పొట్లకాయని పైనుంచి బాగా రుద్దితే ఆ వైట్ పోతుంది, ప్లస్ నూగు పోతుంది. నూగు పోయినాక తెల్లగా క్లియర్గా నీట్గా అవుతుంది. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగినాక మనం ఉడకబెట్టుకోవడానికి మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనకి ఎంతెంత షేప్లో అయితే కావాలో అంతంత షేప్లో కట్ చేసుకొని పొట్లకాయ లోపల ఉన్న గింజలు తీసేయాలి. తీసేసి మనం నీట్గా కట్ చేసుకోవాలి ఉడకబెట్టడానికి మనకు కావాల్సిన విధంగా. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. నాకు బాగా జలుబు చేసింది ఫ్రెండ్స్, అందుకనే నా వాయిస్ కొంచెం తేడా ఉంది. అట్లా కట్ చేసి పెట్టుకున్నాక అవన్నీ తీసి మనం గిన్నెలో వేసి తగిన నీళ్ళు పోసుకొని ఉడకబెడదాం. కొంతమంది అయితే ఉడకబెట్టుకో.
ఇప్పుడు మనం పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, ఏమేం పదార్థాలు కావాలో చూపిస్తాను. ఇప్పుడు పెరుగు పచ్చడికి మనకి కావాల్సినంత పెరుగు, మనం ముందుగా ఉడకబెట్టుకున్న పొట్లకాయ, దాంట్లో కావాల్సిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి చూడండి మనం కొంచెం షేప్లోనే కట్ చేసుకున్నాం. తర్వాతకి ఇది సొంటి పొడి, మళ్ళీ తర్వాత మనకు కావాల్సిన పోపు గింజలు, పసుపు, కారం, ఎండుమిర్చి అన్నిటితోని కలిపి ఇంకా అల్లం, ఈ అల్లం కూడా అందులోనే వేసుకొని మనం కలుపుకుందాం. కలుపుకునే విధానం చూస్తాం. పెరుగు పచ్చడికి కలుపుకునే విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది పొడి కనుక తొందరగా కలవాలి కనుక ఇది సొంటి పొడి కొంచెమే వేసుకోవాలి, మరీ ఏమొద్దు, ఎందుకంటే చలికాలం కనుక పెరుగు తింటే జలుబు చేస్తుందని సొంటి పొడి యాడ్ చేస్తున్నాను. సొంటి పొడి, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు మనం. సొంటి పొడి, మిరియాల పొడి, కొంచెం మనం ముందుగా నూరు పెట్టుకున్న అల్లం పేస్ట్ అనమాట. అల్లం పేస్ట్ వేయాలి. మనకి ఎంత కావాలో అంత మోతాదులో, మనం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలి. వేసుకొని రెండు కొంచెం కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డని ముందే నేను మంచిగా నలిపి నలిపి పెట్టినాను, దాన్ని విడివిడిగా చేశాను. తర్వాతకి పొట్లకాయ వేసుకోవాలి. పొట్లకాయ ఉడకబెట్టింది కనుక మనం కలపాల్సిన అవసరం లేదు. ఈ మొత్తం మూడింటిని మిక్స్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, సొంటి, పొట్లకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కలవాలన్నమాట.
తినే ముందు ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా కలుపుకోవాలి, పచ్చి పచ్చివి సూపర్ ఉంటుంది.
తాలింపులో ఇందులో ఉప్పు ఆన్ చేస్తావా? దీంట్లోకి మనకి ఎంత కావాలో అంత ఉప్పు కలుపుకోవాలి. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. పెరిగే కనుక ఎంత కావాలంత ఉప్పు కొంచెం తక్కువనే తినాలి, కలపాలి. ఇంకా పసుపు తాలింపులో వేస్తాను నేను, పసుపు ఇందులో వేయను. నేను ఎప్పుడైనా సరే పెరుగులోని కొంచెం పచ్చివాసన వస్తుందని నూనెలోనే వేస్తాను తాలింపులోని. చూడండి, ఇప్పుడు మనం పోపు చేసుకుందాం. కొంచెం తాలింపుకి నెయ్యి వేసుకుంటే టేస్టీ ఉంటుంది కనుక కొంచెం నెయ్యి వేసుకున్నాను.
పోపు గింజలు వేస్తున్నా. పోపు గింజలు కొంచెం వేగనీయాలి. నెయ్యి కనుక ఇట్లా మనకి బురుదు కనిపిస్తుంది. ఇప్పుడు ఒక సగం వేపు వేగింది కనుక మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసినాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. పెరుగులోకి వేసుకొని కలుపుకున్నాక కరివేపాకు వేసుకోవాలి.